ప్రేమను ఈ దాసి పూమాల చేసి కోమల మగని ప్రేమను ఈ దాసి పూమాల చేసి కోమల మగని వెలసి మళ్ళీ నా మనములు చేయగా కౌగిట చేగా నా కౌగిట చేగా ప్రేమకు తలపోగలరా, ప్రేమకు తలపోగలరా. పెదవికి వేణునై వలవకు వెన్నెలనై నీకోసం వేచిన నేను, నీకోసం వేచిన నేను, వేయి కన్నులా, వేయి కన్నులా వేచిన నేను. కృష్ణ.
అమ్మి, నీ ఆటపాటగా నా మాట అంతనా నాటుకున్నదేమి?
ఏ మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు అని ఆడుకొని పాడుకోము.
అమ్మా చెప్పవే, ఏం చెప్పవేంటో?
ఏం చెప్పలేదన్నావదే, నేను నీకేం చెప్పాలి, ఆడుకొని పాడుకో.
అబ్బబ్బా చెప్పవే.
సాపాటు కోసం సోకు చేసుకుని వాయింట్లో కూర్చునే నాసిరకం వారకాంతరం కాదమ్మా మనం. కుబేర్ని సైతము దొంతికొండలో దొలిచగల రంగస్థానంలో.
ఆహా,
అయినా సరుకై పిల్లడితో సోవసం ఎంతకాలమే? ఏడే వాడేడే వాడేనే ఆ భవానీ శంకరం గాడు.
ఎవ్వరే?
వాడు మన కొంపలు ఉంటే పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్టే నీకు ఎన్నిసార్లు చెప్పానే. వాడిని ఈటి చవితిలో పరేస్తే కానీ పీడ తీరగడవు.
అమ్మా అమ్మా, అంత సొమ్ము పెట్టిన వానిని ఇంటిలోని ఆవలకు కొట్టలేక చూచుచున్నానమ్మా.
ఏమ్మా అమ్మా, ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడని తెగరెచ్చిపోతున్నాను. తొట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తూసి పెట్టాడా, కొలిచి పెట్టాడా, మూరడ పెట్టాడా, బారడ పెట్టాడా?
500 500. ఆహా,
నీకేమైనా పెట్టాడేమో ఏమో కానీ ఏనాడైనా నాకు ఒక అర్ధ గజం పెట్టాడంటే అదేనమ్మా రౌకగుడ్డ.
ఏమిటమ్మా అది?
సరే నా సంగతి అలా వదిలేయమ్మా.
ఓహో,
పెట్టాడు పెట్టాడు అనగా పెట్టిదేదో కొంచెం బయట పెట్టమ్మా.
చెబుతాను వినవే అమ్మా.
చెప్పమ్మా.
పగలును వలపులు వర్షించి తొలినాడే అమ్మా, పగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎత్తించిన.
అమ్మా వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చానని బీరాలు పడుతున్నావు. పిచ్చంటది కాదమ్మా.
ఇంకేదమ్మా?
సొమ్ము తేలదని లాగి తన్నితే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నాడు జామకంలో సొమ్ము తీసుకుని వచ్చి కాళ్ళకడ దగ్గర కూర్చొని కాళ్ళ పిచ్చి అంటే అదే.
ఆహా, వచ్చిన నెలలోనే మచ్చిక మీద లాలించి మా నెప్పులమ్మించినాము.
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
ఇంకెవరి కోసమే?
కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మదపిచ్చి పెట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే.
ఆహా,
మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారు కానీ మన కోసం చస్తే అమ్మరు.
మన సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించిన
ఓ అబ్బో, ఏమి లీక్రించేవే, పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే మొక్క ఉండదు, నీళ్లు దప్పడచ్చు ఇల్లు అంట.
దినకచ్చములకని తినుబండములకని పెళ్ళాము మాపించిన
మాన్యే మాన్యే మాన్యే.
అన్ని వగలు చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు ఆతడు సురన్నా, ఆతడు సురన్నా, ఆతని కనుగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
ఈ శ్రీరంగ నీతులైన నిన్ను చరుచుచున్నవి.
ఏమిటో అమ్మా,
అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షలకేం కర్మే కోట్లు గణించకపోదుమా.
లేకపోతే ఎలాగమ్మా?
చెప్తాను వినమ్మా. విత్తమున్నంత వరకు పిడిమెదము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు.
తర్వాత
విత్తముడికిన తోడనే బిడియముడికి కుక్క నవ్వోలే బయటకు కొట్టవలయు.
అమ్మా అమ్మా, కుక్కంటే మంచి కుక్కటే.
కాదమ్మా, పొరిగింటి గచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాలమ్మా.